Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం నేను యేసు రెండవ రాకడ మీద ఒక వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. క్రైస్తవ మతంలో ఉన్న అనేక మూఢనమ్మకాల్లో ఇది ప్రధానమైనది అని కూడా నేను చెప్పడం జరిగింది. ఆ వీడియోకి మిశ్రమ స్పందన వచ్చింది. సుమారు 250 మందికి పైగా కామెంట్లు చేస్తే ఆ వీడియో మీద అందులో సగానికి పైగా క్రైస్తవులు చేసిన కామెంట్లే ఉన్నాయి. క్రైస్తవులు చేసిన కామెంట్లలో అధిక భాగం నన్ను తప్పుపడుతూ చేసిన కామెంట్లే ఉన్నాయి. అందులో ప్రధానమైన కామెంట్లు ఏమిటంటే, నువ్వు అసలు బైబిల్ చదవనే లేదని కొందరు, బైబిల్లోది అక్కడో ముక్క ఇక్కడో ముక్క ఎత్తుకొచ్చి నువ్వు వీడియోలు చేస్తున్నావు అని చెప్పి కొందరు, బైబిలు అర్థం కావాలి అంటే విశ్వాస అయి ఉండాలని చెప్పి మరికొందరు, బైబిల్ అర్థం కావాలంటే ఆత్మతోనూ సత్యంతోనూ చదవాలని కొందరు, నీలాంటి వాళ్ళకి బైబిల్ అర్థం కాదు, అవిశ్వాసులు బైబిల్ చదివినప్పటికీ కూడా అందులో ఉన్నది బోధపడదని చెప్పి ఇంకొందరు రకరకాల కామెంట్లు చేశారు. ఇలా కామెంట్లు చేసే వాళ్ళకి నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, అసలు బైబిలు సక్రమంగా అర్థమైన వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా మీ దృష్టిలో? తెలుగు అనువాదాలు తెలుగు ప్రజలకే అర్థం కాకపోతే, అందున నాబోటి వాడు డిగ్రీ చదివిన వాడికే అర్థం కాకపోతే, ఎలిమెంటరీ స్థాయి చదువులు చదివిన వాళ్ళకి, హై స్కూల్ చదువులతో ఆగిపోయిన వాళ్ళకి మీరు బైబిళ్ళని, బైబిల్ సంబంధిత సాహిత్యాన్ని ఎందుకు ఉచితంగా పంచుతున్నారు? వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? అసలు క్రైస్తవుల్లో అయినా బైబిల్ పట్ల ఏకాభిప్రాయం ఉందా? నేనైతే ఏమంటానంటే, విశ్వాసంతో చదివేవాళ్ళు కళ్ళు మూసుకుని చదువుతారు, బుర్ర మూసుకుని చదువుతారు. అవిశ్వాసులు కళ్ళు తెరిచి చదువుతారు, బుర్ర కూడా తెరిచి చదువుతారు. కాబట్టి విశ్వాసుల కంటే అవిశ్వాసులకే బైబిల్ ఎక్కువగా అర్థమవుతుందని చెప్పి నేను అంటాను. విశ్వాసులకు కూడా బైబిల్ అర్థం కాని కారణంగానే ఈవేళ క్రైస్తవ మతంలో ఏ మతంలోనూ లేనన్ని డినామినేషన్లు వచ్చాయి. సుమారు 35,000 శాఖలు బైబిల్లో క్రైస్తవుల్లో ఎందుకున్నాయి? ప్రతి క్రైస్తవ శాఖ వాళ్ళు ఇతర శాఖల వాళ్ళని నామకార్థ క్రైస్తవులని ఎందుకు పిలుస్తున్నారు? క్రైస్తవులంతా ఒకటే అయితే ఒకళ్ళు వెళ్ళే చర్చిలకు మరొకళ్ళు ఎందుకు వెళ్ళడం లేదు? డినామినేషన్లను బట్టి చర్చీలు ఎందుకు నిర్మిస్తున్నారు? అసలు ఏది బైబిల్ అనే దాని మీద క్రైస్తవుల్లో స్పష్టత ఉందా? ఆ మాటకు వస్తే పాస్టర్లలో అయినా స్పష్టత ఉందా?
ఈవేళ మనం తనాక్ని తీసుకున్నా, అంటే జూయిష్ బైబిల్ని తీసుకున్నా, ప్రొటెస్టెంట్ బైబిల్ని తీసుకున్నా, క్యాథలిక్ బైబిల్ని తీసుకున్నా, ఈస్టర్న్ ఆర్థడాక్స్ బైబిల్ని తీసుకున్నా, ఇథియోపియన్ ఆర్థడాక్స్ బైబిల్ని తీసుకున్నా, ఆ బైబిల్లో ఉండే పుస్తకాల సంఖ్యలో తేడాలు ఎందుకున్నాయి? కొన్ని క్రైస్తవ శాఖల వాళ్ళు అప్రమాణికం అని కొట్టేసిన పుస్తకాలని మరికొన్ని క్రైస్తవ శాఖల వాళ్ళు ప్రామాణికం అని చెప్పి ఎందుకు నెత్తి మీద పెట్టుకుంటున్నారు? బైబిలు పాస్టర్లందరికీ అర్థమయ్యేటట్టయితే బైబిల్ మీద వస్తున్న వ్యాఖ్యానాలు పరస్పర విరుద్ధంగా ఎందుకుంటున్నాయి? ఏ శాఖల వాళ్ళు ఆ శాఖలకు అనుగుణంగా, వారి విశ్వాసాలకు అనుగుణంగా బైబిల్కి ఎందుకు వ్యాఖ్యానాలు చేస్తున్నారు? అసలు బైబిల్లో ఎన్ని సృష్టి కథలు ఉన్నాయి అనే దాని మీద క్రైస్తవుల మధ్య ఏకాభిప్రాయం ఉందా? తండ్రి కుమార పరిశుద్ధాత్మల త్రిత్వం అని చెప్పే త్రిత్వవాదం మీద క్రైస్తవుల మధ్య ఏకాభిప్రాయం ఉందా? అసలు బైబిల్లో ఉన్న విషయాలన్నింటి పట్ల కూడా పరస్పర విరుద్ధ భావాలు ఉన్న కారణంగానే, లేదా వ్యాపారానికి పనికొస్తుందన్న కారణంగానే వేరు వేరు దుకాణాలు పెడుతున్నమాట వాస్తవమా కాదా? బైబిల్ అందరికీ ఒకేలా అర్థమైతే పిడి సుందరరావు గారి మాటలకి, రంజిత్ ఓఫిర్ గారి మాటలకి, సతీష్ కుమార్ గారి మాటలకి, ప్రసాద్ రెడ్డి గారి మాటలకి, జాన్ పాల్ గారి మాటలకి మధ్య వైరుధ్యాలు ఎందుకుంటాయి? ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు బైబిల్కి వ్యాఖ్యానాలు ఎందుకు చేస్తున్నారు? ఈవేళ నా వెనకాల కనిపిస్తున్న పుస్తకాల్లో సగానికి పైగా బైబిల్ సంబంధ సాహిత్యమే ఉంది. వేరే ర్యాకుల్లో కూడా ఇతర చోట్ల బైబిల్ సంబంధ సాహిత్యం ఉంది. మరి వీటిలో పరస్పర విరుద్ధాంశాలు నాకు అనేకం కనిపిస్తున్నాయి. వాటన్నిటిని ఎత్తి చూపుతూ నేను అనేక పుస్తకాలు రాశాను. ఆ పుస్తకాలకి సమాధానాలు రాయకుండా నీకు అసలు బైబిలే అర్థం కాలేదు, నువ్వు అసలు బైబిల్ రెఫరెన్సులు చెప్పకుండా నీకు తోచింది చెబుతున్నావు అని కామెంట్లు ఎలా చేయగలుగుతున్నారు? నేను బైబిల్ రెఫరెన్సులతో సహా నేను రాసిన పుస్తకాల్లో వివరాలన్నీ పూర్తిగా ఇవ్వడం జరిగింది. నేను బైబిలే చదవలేదనే వాళ్ళకి ఒక చిన్న మాట చెబుతున్నా.
బైబిల్ మీద నేను రాసిన విమర్శనాత్మక పుస్తకాల్లో ఒక పుస్తకంలో ఒక చాప్టర్ రాయడం కోసం ప్రత్యేకించి నేను బైబిల్ని 3 సార్లు చదివాను. ఒక చాప్టర్ రాయడం కోసం, దేవుడి స్వరూప స్వభావాలు ఏమిటి, లక్షణాలు ఏమిటి అనే చాప్టర్ రాయడం కోసం దాన్ని బైబిల్ మొత్తాన్ని 3 సార్లు చదివాను. ఆ చాప్టర్ రాసే ఉద్దేశంతో మాత్రమే బైబిల్ని చదవడం జరిగింది. దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేయకండి. మీకేదో బైబిల్ అర్థమైనట్టు, మీరేదో దైవజనులు అయినట్టు, ఇతరులందరూ పనికిమాలిన వాళ్ళు అయినట్టు, వాళ్ళు బైబిల్ చదివినా అది అర్థం కానట్టు పిచ్చి వ్యాఖ్యానాలు చేయకండి. బైబిలు నాబోటి వాళ్ళకు కూడా అర్థం కాదని మీరు నిజంగా భావిస్తే దాన్ని తెలుగులో ప్రచురించడం ఆపేయండి. ఉచితంగా కొత్త నిబంధన గ్రంథాలని పంచడం ఆపేయండి. బైబిల్ సంబంధ కథనాలని తీసుకొచ్చి కరపత్రాలు, చిన్న చిన్న బుక్లెట్లు వేసి ఇంటింటికి తిరిగి పంచడం మానేయండి. యేసే రక్షకుడు, ఆయన్ని మీరు వేడుకోండి, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ పొందితే తప్ప మీకు పరలోకం లభించదు. ఇలాంటి పిచ్చి కబుర్లన్నీ చెప్పి ఎల్లకాలం జనాల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తే మాబోటి వాళ్ళు నిజంగా బైబిల్లో ఏముందో, అమాయక క్రైస్తవుల్ని పాస్టర్లు ఏ రకంగా మోసగిస్తున్నారో ప్రజలకి తెలియచెప్పడానికి నిత్యము ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాము. కామెంట్ చేసే ముందు అవతల వ్యక్తి ఏం చదివాడో, మనం ఏం చదివామో అంచనా వేసుకుని కామెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి అలాంటి మిత్రులకి సూచన చేస్తున్నా. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏమంటే, అయ్యా, నేను చాలామంది పాస్టర్ల కంటే ఎక్కువగానే బైబిల్ చదివాను. నా దగ్గర అచ్చంగా బైబిళ్ళే సుమారు 100 బైబిళ్ళు ఉన్నాయి. చాలామంది పాస్టర్ల దగ్గర లేని పురాతన బైబిళ్ళు కూడా నా దగ్గర ఉన్నాయి. చాలామంది పాస్టర్ల దగ్గర లేని ఇతర డినామినేషన్లకు చెందిన బైబిళ్ళు కూడా నా దగ్గర ఉన్నాయి. నేను ఎప్పుడు ఎక్కడ అనుమానం వచ్చినా 10 రకాల బైబిళ్ళను తెరిచి రెఫరెన్స్లు వెరిఫై చేసుకుంటూ ఉంటాను. దయచేసి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తూ మీరే బైబిల్లో జ్ఞానులైనట్టు, బైబిల్ని మొత్తం అధ్యయనం చేసి దాన్ని అవపోసన పట్టినట్టు మాట్లాడకండి. నిజంగా మీ దగ్గర దమ్మున్నట్లయితే మేము బైబిల్ క్రైస్తవానికి సంబంధించి ఏదైనా మాబోటి వాళ్ళు విమర్శ చేస్తే ఆ విమర్శకి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. సెలవు.